రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఓటమి పాలైంది. కానీ దీంట్లో మరి లిక్కర్ రానివి నువ్వు చేసిన లిక్కర్ విషయంలోనే త్రీ పర్సెంట్ ఆ ఓట్లు మైనస్ అయ్యాయి కనుక సో ఈ ఓటమికి కారణం నువ్వేనని చెప్పడం కావచ్చు. మొత్తానికి BRS వర్సెస్ Telangana Jagruthi మధ్య అయితే ఇక మరి మొదటి నుంచి చూస్తున్నాం. ఆమె హరీష్ రావును టార్గెట్ చేశారు, తర్వాత సూర్యాపేటకు సంబంధించి మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని టార్గెట్ చేశారు, ఇప్పుడు తాజాగా సింగిరెడ్డి నిరంజన్ రెడ్డిని కూడా టార్గెట్ చేసినట్టు స్పష్టమవుతోంది. ఇక ఆమె నెల రోజుల జాగృతి జనం పాట పూర్తయిపోయింది. నిన్న వనపర్తిలో మరొకసారి మరి మాజీ BRS మంత్రిపై మాజీ ఎమ్మెల్సీ Kavitha కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూతురుగా మరి ఇప్పటికీ కేవలం మరి తోడబుట్టిన అన్న కావచ్చు, అలాగే కన్న తండ్రి, వీళ్ళిద్దరిని మినహాయించి BRS పార్టీలో మరి అందరినీ విమర్శలు చేస్తుంది. మరి BRS పార్టీని ప్రక్షాళన చేసే దిశగా ఆమె ముందుకెళ్తున్నారా? మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, BRS ప్రతిపక్షంలో ఉంది. ఇక ఆమె కూడా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు, BRS పార్టీ కూడా రాజీనామా చేశారు. కనుక ఈ అంశాలన్నీ మనం ఎట్లా చూస్తాం? ముందుగా మరి Telangana Jagruthi నాయకులు Srikanth Goud ఉన్నారు, వారితో మాట్లాడదాం. Srikanth Goud గారు నమస్తే అండి.
అన్న నమస్తే.
అన్న, ఎట్లా చూస్తారు ఓవరాల్గా ఈ ఇష్యూ అన్నీ కూడా? మొత్తానికి మీకు ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా లేరు, మీరు రాజకీయ పార్టీ కూడా కాదు. సరే, ఆమె ఏదో జనాల వద్దకు వెళ్ళడం, పార్టీ పెట్టే కార్యక్రమంలో భాగంగా అభిప్రాయ సేకరణ, మేధావులతో మేధోమథనం చేస్తున్నారు. కానీ పదేళ్ళు అంటే తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన నాయకుడు కేసీఆర్, ఆయన ఏకైక కుమార్తె Kavitha. మరి ఆమె పద్నాలుగేళ్ళు ఉద్యమం నడిపి తర్వాత పదేళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళ నాన్న పార్టీలో ఉన్న ఆయనంతా వీళ్ళందరూ కూడా నిరంజన్ రెడ్డి కావచ్చు, జగదీష్ రెడ్డి కావచ్చు, హరీష్ రావు, వీళ్ళంతా కూడా మరి ఆయనకు అనుంగు శిష్యులు. తర్వాత మరి ఆ పార్టీలో ఉన్న వాళ్ళు వీళ్ళని విమర్శించడం ద్వారా Kavitha ఆమె లక్ష్యం ఏంటి, ఆమె ఏం చెప్పదలుచుకుంది?
ముందుగా నైంటీ నైన్ సంబంధించినటువంటి ప్రేక్షకులు Telangana Jagruthi తరపున ఉద్యమ అభినందనలు తెలియజేస్తాను. జాగృతి జనం బాట అనేటువంటిది ఒక వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేయడము, వ్యక్తులను టార్గెట్ చేయడము అనేటువంటి దీని యొక్క కాన్సెప్ట్ కాదు. Telangana Jagruthi జనం బాట చేపట్టిన తర్వాత ఇప్పుడు ఉమ్మడి సంబంధించినటువంటి జిల్లాలన్నింటినీ కూడా తిరిగి ఒక రౌండ్ తిరిగేసి వచ్చినాం. నిన్నగాక మొన్న వనపర్తి పర్యటన పోయినాం. వనపర్తి పర్యటనలో కూడా ప్రజా సమస్యలు ఎక్కడైతే పాతకపోయి ఉన్నాయో, ఏదైతే జటిలమైనటువంటి సమస్యలు ఇంకా మొండికేస్తూ ఉన్నటువంటి సమస్యలు, ప్రజలను పీడించేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా అడ్రస్ చేస్తూ పోతా ఉన్నాం. ప్రతి జిల్లాకు పోయిన దగ్గరల్లా ప్రాజెక్టులను సందర్శిస్తున్నాం, ఆ ఏరియా ఆసుపత్రులను సందర్శిస్తున్నాం. అదేవిధంగా ప్రజలకు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానీ, పూర్తిగా పనులను కానీ, వీటన్నిటిని వరద బాధితులు కానీ, అకాల వర్షాల ద్వారా అన్నదాతలాగమైతే ఆ పంట నష్టం జరిగినటువంటి ప్రాంతాలను కానీ, ఇట్లాంటి వాటి అనేక సమస్యలు, ప్రజా సమస్యలన్నింటినీ అడ్రస్ చేస్తూ పనిచేసినాం. ముఖ్యంగా మొన్న దాకా ఈ నెల రోజుల కాలం నుంచి Telangana Jagruthi చేపట్టినటువంటి జనం బాట ఏదైతుందో, ఈ జనం బాట ద్వారా ప్రతిపక్షము జూబ్లీహిల్స్ లోనే పాగా వేసి ఉన్నది, పాలకపక్షం కూడా జూబ్లీహిల్స్ పాగా వేసి ప్రజా సమస్యలన్నింటినీ కూడా పట్టించుకోకుండా ఉన్నటువంటి సందర్భంలో Telangana Jagruthi అంటే ప్రతిపక్ష పాత్ర కూడా Telangana Jagruthi పోషించింది. మీరు అన్నట్టుగా సీనన్న, మాకు రాజకీయ ప్రాతినిధ్యం లేకపోవచ్చు, కానీ ప్రజా ప్రాతినిధ్యం అనేటువంటి మాకు ఉన్నదనేటువంటి దానికి సాంకేతం ఇవాళ Telangana Jagruthi చేపట్టినటువంటి జనం బాట. ఎక్కడికి పోయినా జనం అనేటువంటి వారు మాకు నీరాజనం పడుతున్నారు, జన నీరాజనం పడుతున్నారు, వాళ్ళ సమస్యలతో ఎదురొస్తున్నారు. ప్రభుత్వం కానీ పాలకపక్షం కానీ ప్రతిపక్షం కానీ పట్టించుకోకుండా జూబ్లీహిల్స్ లో ఉంటే, అకాల వర్షాలతో అన్నదాతలాగమవుతుంటే, కవితకు వస్తుందంటే ఏదో ఒక ఓదార్పు మాకు అక్క ద్వారా వస్తుంది, అక్క ప్రశ్నించడం ద్వారా మా సమస్యను పరిశ బయటికి చెప్పుకుంటాము, ఈ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి ప్రజలు తండోపతండాలుగా కన్నీళ్లతో ఎదురుస్తున్నారు. ఒకరొక పత్తి సంబంధించినటువంటి రైతాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తేమ శాతం ఎక్కువ ఉండడం ద్వారా ఆ పత్తిని కొనుగోలు చేసేటువంటి పరిస్థితి లేదు, మక్కలు కళ్ళకు వస్తే మక్కలు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి లేదు. ఇలా అనేక ప్రజా సమస్యలు అనేటువంటి మొన్న వరంగల్ నగరంలో వచ్చినటువంటి వరదలు, ఈ వరదలకు సమ్మయ్య నగర్, ముసలమ్మకుంట, పోసమ్మకుంట అనేక ప్రాంతాలు కూడా విధ్వంసం అయిపోయి ప్రజా జీవితం మొత్తం కూడా ఇలా బురదమయమై రోడ్లలో ఆగమై ఆ చివరకు సర్టిఫికేట్స్ కూడా కొట్టుకపోయినటువంటి పరిస్థితులను కూడా చూసినాం. అట్లాంటి కుటుంబాలకు కూడా ఓదార్పునిచ్చినాం, ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చినాం. ఈ సమస్యల మీద ప్రభుత్వం తక్షణం స్పందించాలన్నాం, కలెక్టర్లకు లెటర్ రాసినాం, ముఖ్యమంత్రి గారికి లెటర్ రాసినాం. మొన్న సంబంధించినటువంటి దానికి విషయంలో కూడా కేంద్ర మంత్రులకు కూడా ఏదైతే లెటర్ రాయాలో ప్రతి సమస్యను ఫాలోఅప్ చేస్తున్నాం. తర్వాత కేవలం ఉదాసీనంగా మనం పర్యటన ఒకటే చేసి వస్తున్నామంటే సెకండ్ ఒక టీం వెంటనే కవితక్క వెళ్ళిన తర్వాత ఒక టీం వెళ్తూ ఎక్కడైతే మనం సమస్యలను ఎండార్స్ చేసినామో వాటి పైన అధికారులను ఇమీడియట్లీ లెటర్స్ పెట్టడం కానీ వాటిపైన ప్రెజర్ పెట్టడంతో మేము పని చేపిస్తూ వస్తున్నాం. ఇక్కడ ఒకటే అన్న ఉద్దేశం ఏంటంటే మేము తీసుకున్న లైను ప్రజా సమస్యల మీద పోవడం. కానీ ఇక్కడ వ్యక్తిగతమైనటువంటి అంశాలు వచ్చినాయంటే ఈ రోజు వనపర్తి జిల్లా సంబంధించినటువంటి దాంట్లో మేము పర్యటన చేస్తున్నప్పుడు ప్రజలు అక్కడ ఉన్నటువంటి పెబ్బేరు సంబంధించినటువంటి మండలం సంబంధించిన ప్రజలు, అదే వనపర్తి జిల్లా సంబంధించినటువంటి ప్రజలు వాళ్ళ గోడును అక్క దగ్గరకు వచ్చి వెలబోసుకున్నారు. ఆ వెలువోసుకున్నటువంటి క్రమంలో మేము ఏదైతే మేధావుల మీటింగ్ ముందు ప్రెస్ మీట్ పెడుతున్నామో ఆనవాయితీగా ప్రతి జిల్లాలో, అందులో మీ యొక్క ఎవరైతే ప్రజలు పీడించబడ్డారో ఆ పీడించబడినటువంటి నాయకత్వం గురించి మాట్లాడక తప్పదు. అది ప్రజా సమస్యలను ఎండార్స్ చేస్తున్నాం సమ క్రమంలో జరిగింది తప్పితే కేవలం వీళ్ళని టార్గెట్ చేసి జగదీశ్వర్ రెడ్డినో వీళ్ళని టార్గెట్ చేసి మాట్లాడినటువంటి మాటలు కావు. ఈ సందర్భంగా నేను ఒకటి చెప్తున్నా, ఇదే నిరంజన్ రెడ్డి గారు నీళ్ళ మంత్రి అని చెప్పుకుంటారు.